మీరు ముందుకు అట్లే పోతాడు. తొందరగా పోదాము. సైడ్ సైడ్ అన్నా బండి పోవాలా పోవాలన్నా ముందుకు బండి సైడ్ తీసుకోబండి. సైడ్
సార్ కొద్దిగా sir CI sir CI sir.
Sir పక్కరండి sir, పక్కరండి sir, ఈ పక్క రండి సార్, ఈ పక్క
చదువుకోలేదు కాబట్టి నాకు తెలియదు.
మంది కూడా లేరు ఇప్పుడు.
స్కానింగ్ ఇప్పుడే అయ్యింది. అది ఉండండి. ఆయన మెయిన్గా చెస్ట్ పెయిన్ అని వచ్చారు. అన్ని ఇన్వెస్టిగేషన్ చేశాము. ఈసీజీ, ట్రోపోనిన్ టెస్ట్ అన్నీ చేశాము. అన్నీ నెగిటివ్ ఉన్నాయి. స్కానింగ్ కూడా చేసాము. దాని రిపోర్ట్ చూసి డిఎస్ రిపోర్ట్ ఇస్తాము.
లోగోలు కిందికి పెట్టండి అబ్బా, లోగోలు కిందికి పెట్టండి.
నేను civil surgeon RMO doctor Rajeshwari అండి. ఆయన మెయిన్గా చెస్ట్ పెయిన్ అని వచ్చారు. ఆయనకి ఈసీజీ తీశారు, ఈకో తీశారు, మళ్ళీ ట్రోపోనిన్ టెస్ట్ చేశారు.
ఏ సమస్య
లేదండి.
హార్ట్కి సంబంధించి ఎక్కువ కానీ ఎక్కడైనా
ఎక్కువ చేశారు, ఏం ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు. అంటే old case of rheumatic heart disease ఉంది.
మేడం, అల్ట్రాసౌండ్ లో ఎటువంటి డిఫెక్ట్స్ ఐడెంటిఫై చేశారా?
ఏదో 4 మిల్లీమీటర్ రీనల్ స్టోన్ ఉంది కిడ్నీలో.
మేడం, పోసాని టోటల్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందంటారు?
అక్యూట్ ప్రాబ్లం ఏం లేదు.
సో మీరు ఏమైనా అడ్మిట్ రికమెండ్ రెఫర్ చేస్తున్నారా లేకపోతే?
లేదు, ఆయనకి ట్రీట్మెంట్ అడ్వైజ్ ఇచ్చేసి డిశ్చార్జ్ చేస్తున్నాం.
Thank you, thank you madam.
ఎందుకు లాక్కుంటూ వెనక్కి ముందు పెడితే
నా కెమెరా ముందుకు పెట్టాలి మళ్ళా.
మౌలా ప్లీజ్. పోసాని గారు,
పోసాని గారు, మీరు ఏం మాట్లాడదలుచుకోలేదా?
పోసాని గారు
సార్ మాట్లాడండి సార్, ఏదో ఒకటి చెప్పండి సార్.
సార్ ఎస్ఐ గారు,
మీ ఆరోగ్య పరిస్థితి అన్నది చెప్పండి.
రాము,
పోలీసు వారు మాట్లాడుతున్నారు సార్.
ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
రాజేంద్రనా?
పోసాని గారు
ముందుకు రా.
Come to front.
అవి పోసాని గారు, పోసాని గారు, మీరేం మాట్లాడదలుచుకోలేదా? పోలీసులు ఆరోపిస్తున్నట్లు మీరు ఉదయం నుంచి నాటకం ఆడుతున్నారని చెప్పారు.
ఒకటి తీసి ఒకటి పోనీ, ఒకటి పోమా, నువ్వు వెళ్ళు సార్.
సార్ మీరు వెళ్ళండి సార్, నేను ఉంటాను.
ఓకే వేసేయండి సార్, మేము రాములే సార్, నిదానంగానే పోండి. అది కూడా నువ్వు వీడియో ఉండు.
ఓకే.
సార్ ఎన్నికి లాంగ్ ఫ్రేమ్ ఒకటి తీసుకుందాం, ఎన్నికి రండి. Long frame. Side రా. కొంచెం కొంచెం.
One second, one second.
ఆవేశం కాదు.